బులెటిన్లో breaking news చూస్తున్నాం. జర్నలిస్టుపై దాడి కేసులో విచారణ వేగవంతం చేశారు పోలీసులు. ఈ రోజు నటుడు మోహన్ బాబు తన గన్ను డిపాజిట్ చేయాల్సిందే. ఈ నేపథ్యంలోనే నటుడు మోహన్ బాబు అజ్ఞాతంలో ఉన్నారంటూ వచ్చిన వార్తలపై ఇప్పటికే ఆయన స్పందించారు. ఆయన కుటుంబ సభ్యులు సైతం పోలీసులకు అందుబాటులోకి వచ్చారు. మోహన్ బాబు ఆరోగ్య పరిస్థితి బాగాలేదని, వైద్యుల పర్యవేక్షణలో ఉన్నారని ఆయన కుటుంబ సభ్యులు పోలీసులకు తెలిపారు. మోహన్ బాబు తన గన్ను సైతం పోలీసులకు డిపాజిట్ చేయబోతున్నట్లుగా కుటుంబ సభ్యులు పోలీసులకు తెలిపారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, మోహన్ బాబు ఎపిసోడ్ కి సంబంధించి మార్నింగ్ నుంచి కూడా కొంత గందరగోళ పరిస్థితులు కనిపిస్తుంది. తాను అజ్ఞాతంలోకి వెళ్లారు, పోలీసు బృందాలు విచారి అంటే తనిఖీలు చేస్తున్నారని కొంతసేపటికి అనుకుంటే దాని తర్వాత నేను అజ్ఞాతంలోకి వెళ్లేదు, రెస్ట్ తీసుకుంటానంటూ ఆయన ట్వీట్ చేయడం జరిగింది. ఇప్పుడు కుటుంబ సభ్యులు కూడా పోలీసులకు అందుబాటులో వెళ్ళినట్టుగా తెలుస్తుంది. అసలు ఏం జరుగుతుంది, సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి అసలు అక్కడ?
ఎస్ నటుడు మోహన్ బాబు జర్నలిస్టులపై చేసినటువంటి దాడి కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఇప్పటికే అతనిపై section one zero nine attempt murder case కింద కేసు కూడా నమోదు చేసిన జరిగింది. అయితే అతనికి గతంలోనే నోటీసులు సర్వ్ చేశారు విచారణకు హాజరు కావాలని, కానీ అతను నోటీసులను సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ నెల ఇరవై నాలుగో తేదీ వరకు కూడా అతనిపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దంటూ కూడా కోర్టు మధ్యంతర ఉత్తర్వులు కూడా జారీ చేసిన తీరు కూడా మనం చూసాం. ఈ నేపథ్యంలోనే మరొకసారి అతనిని వన్ జీరో నైన్ అంటే అటెంప్ట్ మర్డర్ కేసు నమోదు చేయడం, కోర్టు హీరింగ్ తర్వాత మళ్ళీ one zero nine section alter చేశారు కాబట్టి ఆ వన్ జీరో నైన్ సెక్షన్ లో భాగంగానే అతని యొక్క స్టేట్మెంట్ ని నమోదు చేసుకునేందుకు అతని దగ్గర అతన్ని కోసం పోలీసులు ముమ్మరంగా ఆ సమాచారం కోసం గాలించారు. కానీ అక్కడ మోహన్ బాబు ఎక్కడ కూడా సమాచారం లేకుండా అతని మొబైల్స్ మొత్తం కూడా పూర్తిగా స్విచ్ ఆఫ్ చేసుకోవడంతో పోలీసులు అసలు ఎక్కడికి వెళ్ళాడు, ఎక్కడ అజ్ఞాతంలోకి వెళ్ళినట్టు అటు పోలీసులు భావించారు. అయితే పోలీసులు ముందస్తుగానే చెప్పారు, తన దగ్గర ఉన్నటువంటి రివాల్వర్ గన్ గన్ను డిపాజిట్ చేయాలని చెప్పినప్పుడు కూడా, లైసెన్స్ గన్ను డిపాజిట్ చేయాలని చెప్పినప్పుడు కూడా చేస్తామని చెప్పాడు. కానీ ఇప్పటివరకు అయితే చేయలేదు. కాబట్టి వెంటనే అది డిపాజిట్ చేయాలని, ఈ సాయంత్రం లోపు డిపాజిట్ చేయాలని అటు పోలీసులు మోహన్ బాబు కుటుంబ సభ్యులకు ఆదేశాలు జారీ చేశారు. మోహన్ బాబు కుటుంబ సభ్యులు అందుబాటులోకి వచ్చారు. ప్రస్తుతం పోలీసులతో వారు మాట్లాడారు. తన ఆరోగ్యం బాగాలేదు కాబట్టి మరొక రెండు మూడు రోజుల్లో అతను అందుబాటులోకి వస్తాడు. మరోవైపు గన్ను ఈ రోజు సాయంత్రం వరకు కూడా డిపాజిట్ చేస్తామని కుటుంబ సభ్యులు పోలీసులకు హామీ ఇచ్చినట్లు కూడా సమాచారం తెలుస్తుంది. మొత్తం మీద మోహన్ బాబు అజ్ఞాతంలోకి వెళ్ళినట్టు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో సైతము ప్రచారం జరుగుతుంది. మరోవైపు హైకోర్టులో నిన్న హైకోర్టులో సైతము నాకు ముందస్తు బెయిల్ మంజూరు చేయాలంటూ కూడా, అంటే one zero nine attempt murder case నమోదైంది కాబట్టి ఆ కేసులో తనకు one zero nine section add చేశారు కాబట్టి దాంట్లో ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని నిన్న హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. కానీ హైకోర్టు ముందస్తు బెయిల్ ఇవ్వడానికి నిరాకరించింది. ఈ పిటిషన్ పై మోహన్ బాబు దాఖలు చేసినటువంటి ముందస్తు బెయిల్ పిటిషన్ ఈ నెల పంతొమ్మిదో తారీఖు మరొకసారి విచారణ చేపట్టే అవకాశం ఉంది.
Okay
అన్ని పిటిషన్లకు సంబంధించి దాంట్లో పంతొమ్మిది తర్వాత మరి కోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకున్నది మాత్రం చూడాల్సి చెప్పు. గన్ మాత్రం ఈరోజు సాయంత్రం వరకు డిపాజిట్ చేయాలని మాత్రం పోలీసులు కుటుంబ సభ్యులకు ఆదేశాలు జారీ చేస్తున్నట్లు తెలుస్తుంది.
okay okay thank you Sunil.